అస్సలాము అలైకుం, hi hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. మా అన్నయ్య హల్దీ ఫంక్షన్ డే వీడియో ఇది. ఎవరు skip చేయకుండా చూడండి, లాస్ట్లో చాలా entertainment ఉంటుంది. మా ముస్లిమ్స్ కల్చర్లో హల్దీ ఫంక్షన్ ఇలా జరిగిద్ది, చూస్తూ ఉండండి. అందరూ పెళ్లి కొడుకుకి పూలదండలు వేసి బాబాయ్, పిన్ని, అన్నయ్యకి బట్టలు పెడుతున్నారు. ఇలా చేసే ప్రాసెస్ని మా భాషలో రసం అంటారు. రసం అనంగానే టమాటో రసం, చింతపండు రసం అనుకోకండి. చాలామంది బట్టలు పెట్టారు, అవి చాలా హెవీ అయిపోయాయి, మోయలేకపోతున్నారు అని మా చెల్లి, మా అక్క వాళ్ళు తీసేస్తున్నారు బట్టలు లోపల పెట్టేద్దామని. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ హల్దీ రసంని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అందరూ సేమ్ అలానే చేస్తారు. బట్టలు పెట్టేవాళ్ళు బట్టలు పెట్టారు, మనీ పెట్టేవాళ్ళు మనీ పెట్టారు. ఈ హల్దీ రసం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ హెయిర్ కనిపించకుండా ఇలా కవర్ చేసుకోవాల్సిందే హెడ్ని. తల మీద చున్నీ వేసుకొని ఇలా రసం చేస్తూ ఉంటే మా ముస్లిం సాంప్రదాయాలన్నీ నిలబెట్టిన వాళ్ళు అవుతాము. ప్రతి ఒక్కరూ ఇదే ప్రాసెస్. ఫస్ట్ చీర కొంగు తల మీద వేసుకొని ఫస్ట్ అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ గంధం పూయాలి. తర్వాత పూలదండలు వేసి అప్పుడు బట్టలు పెట్టాలి. మా చెల్లి బావ కలిసి మా అన్నయ్యకి గోల్డ్ రింగ్ తెచ్చారు. స్వయంగా మా బావే అన్నయ్య చేతికి తొడిగిస్తున్నారు రింగ్ని. వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్స్ అందరూ రైట్ సైడ్ ఉన్నారు, అందుకనే అందరూ అటువైపు చూస్తున్నారు. ఒక్కొక్కరు వచ్చి డబ్బులు లేదా బట్టలు పెట్టి ఈ హల్దీ రసం కంప్లీట్ చేసి వెళ్ళిపోతున్నారు ఫోటోలు దిగి. హల్దీ రసం అంతా స్లో మోషన్లోనే అవుతుంది, మీ అందరికీ బోర్ కొట్టిద్దని ఫాస్ట్ మోడ్లో పెట్టేశాను. అన్నయ్య, బాబాయ్, పిన్ని వాళ్ళకి అందరూ బట్టలు తీసుకొచ్చి రసం కంప్లీట్ చేసేసారు. ఇప్పుడు మా పిన్ని మా చెల్లికి, మా బావకి, పిల్లలకి రసం చేసి బట్టలు పెడుతున్నారు. సేమ్ ప్రాసెస్, ఫస్ట్ గంధం రాసి పూలదండలు వేసి బట్టలు పెట్టేస్తున్నారు వరుసగా. మా చెల్లికి లాచా తీసుకొచ్చారు. కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ మా బావకి బట్టలు పెట్టి తర్వాత మా చెల్లికి పెడుతున్నారు. మా పిన్ని మా అందరికీ బట్టలు తీసుకొచ్చారు. మాకు డ్రెస్సులు, మా అమ్మ వాళ్ళకి శారీస్ తీసుకొచ్చారు. మా అన్నయ్య మ్యారేజ్ అయితే వేరే లెవెల్ అనే చెప్పుకోవాలి. ఇప్పుడు దాకా ఇలా మ్యారేజెస్ ఎవ్వరు ఇంత గ్రాండ్గా చేయలేదు. పర్ఫెక్ట్, సూపర్ అంటే సూపర్గా జరిగింది. ఇప్పుడు టైం వన్ థర్టీ అవుతుంది నైట్. ఇప్పుడు జరుగుతుంది హల్దీ ఫంక్షన్. పిల్లలందరూ పడుకున్నారు, కానీ చెల్లి వాళ్ళ అబ్బాయి మాత్రం పడుకోలేదు. చూడండి ఎలా చూస్తున్నాడో. ఇద్దరు అమ్మాయిలు పడుకున్నారు కాబట్టి వాళ్ళ బట్టలు బాబుకి ఇస్తున్నారు పట్టుకోమని. ఘాగ్రా కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మాలో హల్దీ ఫంక్షన్ అయితే అందరూ yellow colour dresses, yellow colour శారీసే వేసుకుంటారు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు దాకా. మాలో రసం అయిపోయిన తర్వాత వన్ రూపీ కాయిన్ తీసుకొని right side three times, left side three times తిప్పుతారు దిష్టి తీసినట్టుగా. మా చెల్లి వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళకు కూడా బట్టలు తీసుకొచ్చారు. ఇప్పుడు ఒక్కొక్కరిగా బట్టలు పెట్టుకుంటూ వెళ్తున్నారు రసం చేసుకుంటూ. మా పిన్ని పెద్దమ్మ వాళ్ళకి, బాబాయ్ వాళ్ళకి, మాకు, మా అమ్మ వాళ్ళకి అందరికీ బట్టలు తీసుకొచ్చారు. అందరికీ బట్టలు పెట్టారు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఒకళ్ళ ఫంక్షన్కి వెళ్ళాము అంటే తిని డబ్బులు వేసి వచ్చేస్తాం, కానీ రివర్స్లో మనకెవరు బట్టలు పెట్టరు కదా. కానీ మా పిన్ని వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ బట్టలు పెట్టారు. టైం వన్ థర్టీ దాటినా ప్రతి ఒక్కరూ ఈ హల్దీ ఫంక్షన్లో ఎంటర్ అవుతూనే ఉన్నారు, ఎవరు మిస్ అవ్వకుండా. ఇంకా entertainment స్టార్ట్ అవబోతుంది, ఎవరు skip చేయొద్దు. నేను లాస్ట్ వీడియోలో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, అందుకనే మా అన్నయ్య వదిన చేత కేక్ కటింగ్ చేపిస్తున్నాను అని వీడియో పెడితే ఆ వీడియో చూసి ఇద్దరు అన్సబ్స్క్రైబ్ చేసేసారు. సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎందుకు, అన్సబ్స్క్రైబ్ చేయడం ఎందుకు? ఇది ఎవరో బయట వాళ్ళ పని అయితే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్లోనే ఎవరో అలా చేస్తున్నారు, నాకు అర్థమైంది. నా వీడియోస్ నచ్చితేనే కదా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, డైలీ నా వీడియో చూడాలి అని. మళ్ళీ అన్సబ్స్క్రైబ్ ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం అవ్వడం లేదు. సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు అని సంతోషపడే లోపే మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసేసి నన్ను బాధ పెట్టకండి ప్లీజ్. అందరికీ బట్టలు పెట్టడం అయిపోయింది. మేము తెచ్చిన బట్టలన్నీ అన్నయ్య వాళ్ళకి పెట్టేశాము, బాబాయ్ వాళ్ళు తెచ్చిన బట్టలన్నీ మాకు పెట్టేశారు. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఒక రెడ్ క్లాత్ చాప మీద కింద వేసి ఒక ప్లేట్లో బియ్యం తీసుకోవాలి. ఐదుగురు ముత్తైదులు ఇలా కూర్చొని గుప్పెడు బియ్యం తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ రెడ్ క్లాత్ మీద వేయాలి. పెద్దవాళ్ళు ఏదో పాటలు పాడుతూ ఉంటారు ఉర్దూలో. ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఆ పాటలు పాడుతూ ఆ బియ్యాన్ని ఆ క్లాత్ మీద వేస్తూ ఉండాలి. రౌండ్గా కూర్చొని ఆ బియ్యాన్ని గీతల్లాగా పాటలు పాడుతూ కలపాలి. ఇప్పుడు దాకా నా వీడియోస్లో డిన్నర్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అందరు చూసేశారు కదా. ఇప్పుడు నుంచి haldi function videos, marriage videos upload చేస్తూనే ఉంటాను. ఎవరు మిస్ కాకుండా చూడాలి అంటే ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేయగానే ఫస్ట్ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, మీరు అందరూ త్వరగా చూసేయవచ్చు. వన్ మంత్ తర్వాత ఈ బియ్యాన్ని పాయసం వండుకొని తినాలి. ఇక్కడ నుంచి వీడియో అంతా ఎంటర్టైన్మెంటే, ఎవరు skip చేయకుండా చూడండి. మా అన్నయ్యని హల్దీ పూయడానికి మా ఇద్దరు బావాలు చూడండి ఎలా ఎత్తుకొని తీసుకొస్తున్నారో. ఇంట్లో లోపల నుంచి ఎత్తుకొని వచ్చి బయట చాప మీద ఒక పీట వేసాము, దాని మీద కూర్చోబెట్టాలి మా ఇద్దరు బావాలు మా అన్నయ్యని. చూస్తూ ఉండండి. మా అన్నయ్యని ఎక్కడ పడేస్తారో అని చాలా భయం వేసింది, కానీ సేఫ్గా తీసుకొచ్చి కూర్చోబెట్టారు. మా బావాల్ని ఇద్దరిని thank you చెప్పేశాము. మరి బామర్ది కోసం అంత మాత్రం రిస్క్ చేయకపోతే ఎలా? ఇప్పుడు మా అన్నయ్యకి పసుపు రాయడానికి అన్నీ రెడీ చేసేసాము. పూలు, పసుపు, గంధం అన్నీ రెడీ చేసాము. మళ్ళీ అందరూ వచ్చి ఒక్కొక్కరిగా మా అన్నయ్యకి పసుపు రాసి తాంబూలం తీసుకొని వెళ్తారు. మా సాంప్రదాయం ప్రకారం ఇలాంటివి చాలానే చేస్తాము. ఇప్పుడు దాకా నా వీడియోస్ అందరూ చాలా బాగానే చూశారు, వ్యూస్ బాగానే వస్తున్నాయి. నా ఛానల్లో ఇంత లెంతీ వీడియో ఏది లేదు, ఇప్పుడు ఇదే ఫస్ట్ టైము. ఇంత పెద్ద వీడియో ఎడిట్ చేయాలంటే నాకు కూడా చాలా కష్టంగానే ఉంది. కానీ నా సబ్స్క్రైబర్స్, అదే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చూపించాలి కదా మా అన్నయ్య మ్యారేజ్ ఎంత బాగా జరిగిందో. మీ అందరి కోసమే వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసేస్తాను. అందరూ నా వీడియోస్ని, నా ఛానల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ రసం మా అమ్మమ్మ చేస్తున్నారు. అన్నయ్య ఫేస్ కనిపించకుండా పూలతో మాలలు కట్టి ఫేస్కి కడతారు. ఫేస్ కనిపించకుండా ఫేస్కి పసుపు రాసి తర్వాత చేతులకి, తర్వాత కాళ్ళకి పూస్తారు. మళ్ళీ సెకండ్ టైం కూడా సేమ్ అలాగే పూయాలి. ఫస్ట్ ఫేస్కి, తర్వాత హ్యాండ్స్కి, తర్వాత లెగ్స్కి. ఒక్కొక్కరు వచ్చి ఇలానే ఫాలో అయిపోతారు. ఇలా దిష్టి తీయడం అయితే కన్ఫాము. అందరూ పసుపు రాసిన అందరూ ఇలా లాస్ట్లో ఇలా దిష్టి తీసే వెళ్తారు. ఇప్పుడు ఫేస్కి కట్టిన పూల దండలు అన్నీ టుమారో మార్నింగ్ దాకా అలాగే ఉంచుకోవాలి, తీయకూడదు. నెక్స్ట్ మా పిన్ని వచ్చి మళ్ళీ అదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తున్నారు. ఫస్ట్ ఫేస్కి రాసి తర్వాత చేతులకి, తర్వాత కాళ్ళకి రాస్తారు. ఇలా పసుపు రాయడం వల్ల టుమారో మ్యారేజ్ డే కల్లా ఫేస్ మీద గ్లో బాగా పెరిగిద్ది అని అందరూ ఇలానే కంటిన్యూ చేస్తారు. మా ఆచారం ప్రకారం పెళ్లి కొడుకుని పసుపు రోజు ఇలానే పూస్తారు పసుపు. మా చెల్లికి కూడా పూస్తున్నారు ఇప్పుడు. ఆ పసుపు పూసుకోవడం ఏంటో కానీ ఫేస్ అంతా మంట మంట పుట్టింది. పసుపు రాస్తే ఫేస్ చాలా గ్లోగా అవుతుంది అని చాలామంది పసుపు రాసుకుంటూ ఉంటారు. ఇంత మంటగా ఉంటే అందరు ఎలా రాసుకుంటున్నారండి బాబు. వెనకాల బ్యాక్గ్రౌండ్లో చూసి ఎవరు భయపడకండి. ఇక్కడ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి అన్నయ్యకి పసుపు రాస్తూనే ఉన్నారు. కానీ వెనకాల చూడండి ఎలా కొట్టుకుంటున్నారు, పసుపు రాసుకుంటూ కింద దొల్లుతూ మరీ పసుపు రాసుకున్నారు. ప్రతి ఒక్క మ్యారేజ్లో ఈ హల్దీ ఫంక్షన్ అనేది చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే బావా బామర్దులు, వదిన ఆడపడుచులు, అత్తమామలు అందరూ ఒకరికొకరు ఇప్పుడే పసుపు రాసుకుంటూ బాగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నేనైతే వీడియో రికార్డ్ చేస్తూనే ఉన్నాను. వెనుక నుంచి మా వదిన వచ్చి నా మొహం అంతా రాసేసింది. అది కళ్ళల్లో పడి చాలా మంట పుట్టింది నాకు. కొత్త వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఈ టైంలో ఈ ఫేస్లు చూస్తే అందరూ భయపడతారు. అంత దారుణంగా ఉన్నాయి ఒక్కొక్కల ఫేస్లు. మా నాన్న మా బాబాయ్ వాళ్ళు చూడండి, ఆ షర్ట్ కలర్లో మ్యాచ్ అయిపోయింది ఫేస్ కూడా. మా అమ్మ పెద్దమ్మ ఫేస్లు చూడండి ఎంత తెల్లగా మెరిసిపోతున్నారో. చాలా ఎంటర్టైన్మెంట్గా చాలా బాగా జరిగింది హల్దీ ఫంక్షన్. ఎవరికి బోర్ కొట్టలేదు. వచ్చిన ప్రతి ఒక్కరూ హల్దీ పూసుకుంటూ బాగా ఎంజాయ్ చేశారు. మగవాళ్ళని కాదు ఆడవాళ్ళని కాదు పసుపు అందరూ పూసుకున్నారు. ఫేస్కి గంధం పూసుకున్నా కొంచెం చల్లగా ఉండిద్ది. ఇప్పుడు ఇది పసుపు చాలా మంట పుడుతుంది ఫేసు. మా బాబాయ్ చూడండి, నేను వీడియోలో బాగా కనిపిస్తున్నానా హాయ్ అని చెప్తున్నారు అందరికీ. లైక్ అంట కొట్టండి. అసలు మామూలు హడావుడి అయితే కాదు. పసుపు రాసుకునే వాళ్ళు పసుపు రాసుకుంటున్నారు, ఫోటోలు దిగే వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు. ఆహా అబ్బా మామూలుగా లేదు, రచ్చ రచ్చగా ఉంది. అందరూ పసుపు పూయడం అయిపోయింది అన్నయ్యకి. ఇప్పుడు లాస్ట్లో మా పిన్ని వచ్చి దిష్టి తీస్తున్నారు. మూడు సార్లు అలా చేయాలంట. అన్నయ్యకి తగిలిన దిష్టి అంతా పోయిద్దంట. నాకు కూడా తెలియదు, ఇప్పుడే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా నా మొబైల్ కింద పడిపోయింది, చాలా వీడియో షూట్ చేయలేదు. ఒక్కొక్కరి ఫేస్ చూసి దడుచుకోకండి, నైట్ కలర్లో కూడా వీళ్ళే కనిపిస్తారు. నేనైతే హల్దీ ఫంక్షన్లో బాగా ఎంజాయ్ చేశాను. నా ఇద్దరు పిల్లలు త్వరగా పడుకున్నారు. I'm so happy. బాబాయ్ పిన్ని లాస్ట్లో పసుపు బట్టలతో అన్నయ్యతో ఒక ఫోటో దిగారు.
మీకు కూడా చాలా entertainment ఉందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా అయిపోవడానికి నైట్ త్రీ థర్టీ అయింది. టుమారో సిక్స్కి లేచి రెడీ అయ్యి మళ్ళీ వదిన వాళ్ళ ఊరు వెళ్ళాలి. మా అన్నయ్యని ఎత్తుకుని లోపలికి తీసుకెళ్ళమంటే మా బావలు ఇద్దరు నడుచుకుంటూ తీసుకెళ్తున్నారు.